నమస్తే friends, welcome back to village life natural. So ఈరోజు అయితే ఇప్పుడు మన టొమాటో చేను అయితే చూడండి, ఇప్పుడు ఈ సైజులో ఉంది కదా. ఇప్పుడు నార్మల్గా అయితే చెట్టు ఎదుగుదల ఈ మాత్రం ఉంది. సో ఈ ఎదుగుదలను ఇంకా పెంచాలని చెప్పినా కదా, సో దానికి అనువుగా మనం ఏం చేయాలంటే ఇప్పుడు వేరు వ్యవస్థ నార్మల్గా ఉంటుంది. సో ఆ వేరు వ్యవస్థని బాగా ఇంప్రూవ్ చేయాలంటే ఒక రకమైన మందు వాడాలన్నమాట.
మంచిది.
సో ఆ మందే ఇది, ఇది వివా అన్నమాట. ఈ 1 లీటర్ బాటిల్ 1400 రూపీస్ అయితే మనకు కాస్ట్ పడుతుంది అనమాట. సో కొద్దిగా ఎక్స్పెన్సివ్ అయినా మనం ఒక్కసారి దీన్ని ఈ పొలానికి ఇచ్చుకుంటే అది కూడా త్రో డ్రిప్పర్ నుంచి వేసుకోవాలన్నమాట. సో మనకి ఇప్పుడు మొత్తం డ్రిప్పింగ్ చేసుకున్నాం కాబట్టి త్రో డ్రిప్పర్ వేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో ఆ dripper వేసుకుంటే ఒకటేసారి చెట్టుకు కావాల్సిన మొత్తం న్యూట్రియంట్ అనేది అందుతుంది.
Yeah yeah
సో వేరు వ్యవస్థ ఇప్పుడు నార్మల్ ఉన్న దానికంటే డబుల్ పెరుగుతుంది అనమాట. సో వేరు వ్యవస్థ ఎక్కువ పెరగడం వల్ల లాభం ఏంటంటే ఇప్పుడు భూమి లోపల వేరు ఎంత తొందరగా అయితే పెరుగుతుందో పైన చెట్టు కూడా దానికంటే డబుల్ రెట్టు పెరుగుతుంది అనమాట.
తమ్ముడు.
సో ఆ విధంగా ఎదుగుదల చూపిస్తాయి కాబట్టి ఇదైతే తీసుకొచ్చిన.
సరే
సో చూడండి, ఇది 1 లీటర్ అనమాట. So Viva is a biostimulant and soil revitalizer based on plant extract అంట. ఇది మొత్తం ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ తయారు చేసింది అనమాట. అంటే చెట్ల యొక్క పసరు వాటితో ఎక్కువ చేసింది అనమాట. It helps in improving the biological plant activity with a balanced action. అంటే చెట్టు యొక్క పెరుగుదలని, చెట్టు యొక్క అన్ని రకాల యాక్టివిటీస్ని బ్యాలెన్స్ చేసి మంచి పెరగడానికి అవకాశం ఇస్తుంది అనమాట.
సరే
సో ఇప్పుడైతే మనం జాగ్రత్తలో డ్రిప్పర్లు వేసుకోవాలి కాబట్టి మన ఈ డబ్బాని అయితే కనెక్ట్ చేసుకుంటాం అనమాట. సో కనెక్ట్ చేసుకొని డైరెక్ట్గా అయితే వేసుకోవాలి. ఇది
సేమ్ మా హీరో ఉంది.
పావెకరానికి ఒక డబ్బా అయితే సరిపోతుంది. ఇది 1 లీటర్ డబ్బా.
ఇతర
సో ఒకసారి చూడండి, అది
ఇదా ఇదేంది?
సరిపోతుంది. అక్కడ దానికి వేయాలి ఇంకొన్ని. చాలు చాలు చాలు, బయట వేయకు, చేతులు కడుక్కో కొద్దిగా. పాయిజనస్ కదా, కొద్దిగా దూరం ఉండాలి, దూరం ఉండాలమ్మా, దూరం ఉండాలి.
పాయిజన్ ఉండదు ఇది, న్యూట్రియన్స్ ఉంటాయి, పాయిజన్ ఉండదు ఇంకా.
సో ఇట్లా వాటర్ ఇచ్చేసుకొని
ఇది కడుక్కో కడుక్కో.
ఇక ఆన్ చేసేది.
ఇప్పుడు మంచి
ఇప్పుడు ఇది ఆన్ చేసేసి సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇక డ్రిప్పర్ నుంచి వెళ్ళిపోతుంది.
ఏ పట్టుకో, ఇది పట్టుకురా.
ఆన్ చేయి. సో డ్రిప్ ఆన్ చేసేసినాం కదా. సో ఇక్కడ నుంచి పైప్ లాకి వెళ్తుంది అనమాట. సో పైప్ నుంచి మొత్తం సరఫరా అయిపోతుంది. వెళ్తుందా? సో ఇంకేంటంటే ఈ విధంగా మనం లిక్విడ్ ఫామ్లో ఉన్న న్యూట్రియంట్స్ డైరెక్ట్గా అందిస్తే చూడండి, ఇక్కడ చెట్టు ఉంది కదా, సో చెట్టు దగ్గరనే పడిపోతుంది అనమాట. సో చెట్టు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ డైరెక్ట్గా ఆకుల దగ్గరనే, మొదల దగ్గరనే పడిపోతాయి కాబట్టి చెట్టు ఈజీగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పుడు అది ఏమంటారు స్టిమ్యులేటర్ కదా, సో మంచిగా తొందరగా వీటి వేర్లు అనేవి ఫాస్ట్గా పెరగడానికి అయితే యూస్ఫుల్ ఉంటుంది అనమాట. చూడండి, ఆల్రెడీ అయితే డ్రాప్స్లలో వచ్చేస్తుంది అనమాట. సో వాటర్లో సాల్యుబుల్ న్యూట్రియంట్ కాబట్టి ఇది వాటర్లో సాల్యుబుల్ అవుతుంది కాబట్టి మనం డైరెక్ట్ ఇట్లా వేసేస్తున్నాం అనమాట. సో ఈ విధంగా అన్ని రకాల డ్రిప్పర్లు వేసుకుంటే ఈ విధంగా వేసుకుంటే బెటర్ అనమాట. సో అడుగు మందు కూడా లిక్విడ్ ఫామ్లో దొరుకుతుంది కాబట్టి లిక్విడ్ ఫామ్లో వేసుకోవడం అంటే చాలా బెటర్ అనమాట. సో మొత్తానికి ఇది పారడానికి ఒక 10 నిమిషాలు కూడా టైం పట్టదు, ఒక 5 నిమిషాల్లో మొత్తం అయిపోతుంది అనమాట. కాకపోతే కొద్దిగా ఎక్స్పెన్సివ్, 1400 ఒక బాటిల్, అది 1 లీటర్ది. కాకపోతే చెట్టు ఎదుగుదలకి యూస్ఫుల్ ఉంటుంది అనమాట. ఒక్కసారి పొలం ఎట్లుందో ఒకసారి బ్రీఫ్గా చూసేయండి. సో ఇది వివా చాలా అంటే చాలా బెటర్ అనమాట. ఇలాంటి ఒక న్యూట్రియంట్స్ వేసుకుంటే చెట్టులో పెరుగుదల అనేది నార్మల్ కంటే డబల్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం పోయింది, దాంతోపాటు ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, వాతావరణం కూడా చల్లబడ్డది, భూమి కూడా చల్లబడ్డది అనమాట. ఇప్పుడు మనం ఈ విధంగా మనం ఆల్రెడీ మనం ఎండలో నాటుకున్నాం కదా చెట్లు, కొన్ని చెట్లు బాగా దెబ్బతిన్నాయి అనమాట. దెబ్బతిన్న తర్వాత తొందర రికవరీ కావాలంటే ఈ రకమైన న్యూట్రియంట్స్ మనం సాల్యుబుల్ ఫామ్లో అందిస్తామన్నమాట. అంటే ఆల్రెడీ ఇది కరిగి ఉంటుంది అనమాట లోపల. సో కరిగి ఉన్న న్యూట్రియంట్ డైరెక్ట్ మనం చెట్టు మొదల కాడ పోసుకున్నాకంటే ఇట్లా మనం డ్రిప్పింగ్ ద్వారా ఇచ్చుకుంటే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో పెరుగుదల ఇప్పుడు నార్మల్ ఎట్లుందో ఇంకో 4 రోజుల్లో దీనికి డబల్ వస్తుంది అనమాట. సో అలా ఒకటేసారి దీన్ని ఇంప్రూవ్ చేయడానికి ఆ రకమైన చర్యలు తీసుకోవాలంటే డైరెక్ట్గా ఈ రకమైన మందులు తీసుకొచ్చి ఇలా మనం డ్రిప్పింగ్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా పెరుగుదల ఉంటుంది అనమాట. ఈ పెరుగుదల ఉండడం వల్ల ఇప్పుడు ఎంతైతే లోపల వేర్లు పెరుగుతాయో దానికి రెండింతల పెద్దగా పెరుగుతాయి అనమాట. సో ఆ పెరగడం వల్లతో పాటు పైన చెట్టు కూడా చాలా ఫాస్ట్ పెరుగుతుంది అనమాట. ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఇటున్న ఈ చెట్టు ఒక 4 రోజుల తర్వాత ఇంత హైట్ పెరుగుతుంది, మీరు షాక్ అవుతారు అనమాట. అంత ఫాస్ట్గా గ్రోతింగ్ ఉంటుంది. ఒకవేళ గ్రోతింగ్ లేకుంటే నేను చూపిస్తాను అనమాట. ఒకవేళ ఉందో లేదో క్లియర్గా ఇంకో 3 డేస్ తర్వాత ఇంకో వీడియో చూపిస్తా, అప్పుడు మీరు చూడొచ్చు మినిమం ఏ విధంగా పెరుగుతుంది, ఏ విధంగా చేస్తుందో, చెట్టు ఏ విధంగా న్యూట్రియంట్స్ మనం అందించాలో ప్రతిదీ అయితే వీడియో అయితే క్లియర్గా వస్తుంటాయి అనమాట. సో ఈ రకమైన వివా లాంటి బయో న్యూట్రియంట్స్ అనమాట. బయో న్యూట్రియంట్ ఆరిజిన్ నుంచి తీసుకునేవి ఇవి మనం అందిస్తే ఈ న్యూట్రియంట్స్ చెట్టు బాగా పెరగడానికి యూస్ఫుల్ ఉంటుంది. దానిలో మెయిన్ ఏంటంటే రూట్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అంటే వేరు వ్యవస్థ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మంచిగా వస్తే, అభివృద్ధి చెందితే చాలా చెట్టు ఇంత ఫాస్ట్గా పెరగడానికి అన్ని రకాల తెగులు కానీ వేరే రకాల చీడపీడలు కానీ వాటన్నిటి తగ్గించుకోవాలంటే చెట్టు బలంగా ఉండాలంటే వేరు వ్యవస్థ మెయిన్ అనమాట. సో వేరు వ్యవస్థ ఎంత బాగా పెరిగితే ఆ భూమి లోపల నుంచి అన్ని రకాల పోషకాలను అంత మంచిగా గ్రహించే శక్తి చెట్టుకుంటుంది అనమాట. సో ఆ విధంగా అన్ని రకాల అవకాశాలు కల్పించాలంటే చెట్టుకి మనం ఈ రకమైన న్యూట్రియంట్స్ అందిస్తూ ముందుకోవాలన్నమాట. సో దీని తర్వాత 4 డేస్ తర్వాత ఏ విధంగా అయితే ఉంటుందో ఒక్కసారి అయితే క్లియర్గా చూపిస్తా, అప్పుడైతే వీడియో ఒకసారి చూడండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా దీనికంటే బెటర్ ఆప్షన్స్ ఏమైనా ఉంటాయండి, అది కూడా మీ అనుభవంతో ఉంటే ఒకసారి కామెంట్ చేయండి అనమాట. సో ఇది friends video. Thanks for watching this video. జై హింద్.